SLBC Tunnel దగ్గర పన్నెండవ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించింది రెస్క్యూ సిబ్బంది. డ్రమ్స్ అమర్చి కన్వేయర్ బెల్ట్ ద్వారా డీసిల్టింగ్ చేస్తున్నారు. టీబీఎం మిషన్ ముందు భాగంలో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. టీబీఎం క్యాబిన్లో మరో నలుగురి కోసం గాలిస్తున్నారు సిబ్బంది. టీబీఎం ముందు భాగంలో ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు ఉన్నట్టు భావిస్తున్నారు అధికారులు. టీబీఎం వెనుక భాగంలో మార్కింగ్ చేసిన పార్ట్ ఏలో ఎనిమిది మీటర్ల మేర తవ్వినా ఎలాంటి అవశేషాలు దొరకలేదు. ఐరన్ పార్టికల్స్ మాత్రమే లభ్యమవడంతో పార్ట్ బిపై ఫోకస్ పెట్టారు. టన్నెల్ పై భాగం నుంచి స్లైడింగ్ జరగడం లేదని అధికారులు నిర్ధారించారు. ఆర్మీ బోబ్కాట్, హైడ్రా, జేసీబీ సహాయంతో తవ్వకాలు చేస్తున్నారు. SLBC Tunnel దగ్గర పన్నెండవ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించింది రెస్క్యూ సిబ్బంది. డ్రమ్స్ అమర్చి కన్వేయర్ బెల్ట్ ద్వారా డీసిల్టింగ్ చేస్తున్నారు. టీబీఎం మిషన్ ముందు భాగంలో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. టీబీఎం క్యాబిన్లో మరో నలుగురి కోసం గాలిస్తున్నారు సిబ్బంది. టీబీఎం ముందు భాగంలో ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు ఉన్నట్టు భావిస్తున్నారు అధికారులు. టీబీఎం వెనుక భాగంలో మార్కింగ్ చేసిన పార్ట్ ఏలో ఎనిమిది మీటర్ల మేర తవ్వినా ఎలాంటి అవశేషాలు దొరకలేదు. ఐరన్ పార్టికల్స్ మాత్రమే లభ్యమవడంతో పార్ట్ బిపై ఫోకస్ పెట్టారు. టన్నెల్ పై భాగం నుంచి స్లైడింగ్ జరగడం లేదని అధికారులు నిర్ధారించారు. ఆర్మీ బోబ్కాట్, హైడ్రా, జేసీబీ సహాయంతో తవ్వకాలు చేస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో రెస్క్యూకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ బాలకృష్ణ అందిస్తారు. బాలకృష్ణ, రెస్క్యూకి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
టన్నెల్లో పన్నెండవ రోజు ఆపరేషన్ క్యాబిన్ కొనసాగుతోంది. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ స్టెప్గానే భావించవచ్చు. దాదాపు పదకొండు రోజులుగా జరిగిన ఆపరేషన్స్లో ఎట్లాంటి పురోగతి లేకపోవడం వల్ల నెక్స్ట్ స్టెప్ మీద అధికారులంతా కూడా ఫోకస్ చేశారు. పైనుంచి ఏదైతే టన్నెల్ పై భాగం ఉందో ఆ టన్నెల్ పై భాగం నుంచి ఎట్లాంటి స్లైడింగ్ లేదు అన్న నిర్ధారణకు వచ్చిన తర్వాతనే ఈ స్టెప్ని తీసుకున్నారు. చాలా కీలకమైన స్టెప్గా భావించవచ్చు. ఎందుకంటే రాడార్ గుర్తించినటువంటి మార్క్స్లో కానీ అట్లాగే ఎన్జీఆర్ఐ ఇచ్చినటువంటి మార్కింగ్ డిమార్కింగ్ చేసిన ఏరియాలో తవ్వకాలు జరిగినప్పటికీ కూడా, అంటే ఏదైతే టీబీఎం మిషన్కి బ్యాక్ సైడ్ తవ్వకాలు జరిగిన ఏరియా పార్ట్ ఏ ఏరియాలో ఉందో ఆ ఏరియాలో తవ్వకాలు జరిగినప్పటికీ కూడా ఎట్లాంటి రిజల్ట్ లేకపోవడంతో సెకండ్ స్టెప్ మీద ఫోకస్ పెట్టారు. పార్ట్ బి మీద ఫోకస్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే T B M machine front area cabin ఏరియాలోనే ప్రమాదం జరిగిన సందర్భంలో వాళ్ళు భయభ్రాంతులకు గురై సిబ్బంది అటు ఆపరేటర్లు, ఇంజనీర్లు నలుగురు లోపల ఉంటారని భావిస్తున్నారు. సో ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు ఖచ్చితంగా లోపల ఉంటారన్న పక్కా సమాచారం, ఖచ్చితమైన సమాచారంతో రెస్క్యూ టీంలన్నీ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. మనకు బ్రేక్ ఎప్పుడైతే పై నుంచి స్లైడింగ్ జరిగిన తర్వాత ఒక్కసారిగా టీబీఎం రెండు భాగాలుగా విడిపోయింది. వెనకనున్నటువంటి టెయిల్ భాగాన్ని పూర్తి స్థాయిలో ప్లాస్మా కట్టర్ల ద్వారా రైల్వే సిబ్బంది గ్యాస్ కటింగ్ చేస్తూ వాటన్నిటిని సపరేట్ చేస్తూ లోకో ద్వారా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఒకవైపు చేస్తుంటే, మరోవైపు కన్వేటర్ కన్వేయర్ బెల్ట్ని అమర్చి దాని ద్వారా లోపల పెద్ద ఎత్తున ఉన్నటువంటి సిల్టింగ్ అంతా కూడా డీసిల్టింగ్ చేయడానికి ప్రయత్నాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. నిన్ననే కన్వేయర్ బెల్ట్ సెట్ అయిపోయింది. గంటకు సుమారుగా ఎనిమిది వందల టన్నుల పైగా సిల్టింగ్ అంతా బయటికి చేస్తున్నారు, డీసిల్టింగ్ చేస్తున్నారు. ఇది చాలా పెద్ద స్టెప్ అని చెప్పొచ్చు. అడ్వాన్స్గా వేగవంతంగా ఈ సహాయక చర్యలు ముందుకు జరుగుతున్న దానికి ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. ఓవైపు ఈ ఐరన్ పార్టికల్స్, ఈ డ్యామేజ్ అయినటువంటి టీబీఎం సంబంధించిన అవశేషాలన్నింటినీ కూడా ఐరన్ గ్యాస్ కట్టర్ల ద్వారా బయటకు పంపే ప్రయత్నం, దీంతోపాటు డీసిల్టింగ్ చేయడం. ఇంకా ముఖ్యమైన ఆపరేషన్ క్యాబిన్ అనేది చాలా కీలకమైన అంశంగా పరిగణించవచ్చు. ఎందుకంటే అది ఇప్పటి వరకు పార్ట్ ఏలో ఎట్లాంటి మార్క్స్ లేకపోతే మనుషులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు జాడ కనిపించకపోవడంతో ఇక క్యాబిన్లో ఖచ్చితంగా ఉంటారన్న ఈ క్యాంపు జేపీ క్యాంపుకి సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ సూచించడంతో రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. ఇందులో ర్యాట్ హోల్ మైనర్స్, సింగరేణికి సంబంధించిన టీమ్స్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు. ఇక టన్నెల్ లోపల నుంచి టీబీఎం ఫ్రంట్ సైడ్ మొత్తం ఒక రూట్ క్రియేట్ చేసుకొని ఆ టన్నెల్ లోపల ఉన్నటువంటి టీబీఎం క్యాబిన్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఏసీ రూమ్ని పర్టికులర్గా ఫోకస్ చేయబోతున్నారు. ఆ ఏసీ రూమ్లోనే చాలా సేఫ్గా ఉండి ఉంటారు అనే యాంగిల్లోనే వాళ్ళు అక్కడ చేరుకొని ఉంటారన్న ఎక్స్పెక్టేషన్స్ తోటి ఈ రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా ఒక స్మెల్ వస్తుందని చెప్తున్నారు. నిన్న డాగ్ స్క్వాడ్స్ కూడా అక్కడికి చేరుకొని స్మెల్ని ఐడెంటిఫై చేశాయి. సో అదే సమాచారంతో ఇక ప్రయత్నాలు అయితే చాలా తీవ్రంగా జరుగుతున్నాయి. ఏదా ఏ ఏ క్షణమైనా సరే ఎట్లాంటి రిజల్ట్ అన్నా రావచ్చు అని చెప్పి అధికారులు భావిస్తున్నారు. సో ఇదొకటే కాకుండా పైనుంచి రూఫ్ కొల కూలడానికి, స్లైడింగ్ జరగడానికి ఏదైనా ఆస్కారం ఉందా అనే యాంగిల్లో కూడా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిస్మాలజీకి సంబంధించిన టీమ్స్ కూడా ఢిల్లీ నుంచి టన్నెల్కి చేరుకున్నాయి. సో అక్కడ కూడా రీసెర్చ్లు అంతా జరుగుతున్నాయి. అటు ఎన్జీఆర్ఐ టీం పనిచేస్తుంది, ఎన్ఐసి ఎన్ఐఎస్ పనిచేస్తుంది. సో ఎంటైర్ రెస్క్యూ టీం సంబంధించినటువంటి మానిటరింగ్ చేస్తున్న అధికారులు అంతా కూడా అక్కడే ఉన్నారు. పన్నెండవ రోజు సంబంధించినటువంటి ఏదైనా కీలకమైన పురోగతి వచ్చే అవకాశం ఉందని చెప్పి రెస్క్యూ టీమ్స్ అంతా కూడా భావిస్తున్నాయి. డీసిల్టింగ్ ప్రక్రియ జరుగుతుంది, డీవాటరింగ్ ఇంకా ఊట క్రమక్రమంగా వస్తుంది. లోపల టన్నెల్ లోపలికి టీబీఎం వెళ్ళిన తర్వాత డిస్టర్బ్ అయిన తర్వాత ఈ వాటర్ వస్తుందని చెప్పి చెప్తున్నారు. వాటర్ రిసోర్స్ సంబంధించినటువంటి డిస్టర్బెన్స్ ఏదైనా జరిగిందన్న ఒక కోణంలో కూడా అధికారులు ఒక ఎస్టిమేషన్ అయితే ఇస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా సహాయక చర్యలు చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పన్నెండవ రోజు మాత్రం చాలా కీలకమైన స్టెప్పు, కన్వేయర్ బెల్ట్ ఒకటేసారి సెట్ కావడం, దీంతోపాటు టీబీఎం వెనుక భాగం ఉన్నటువంటి ఐరన్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా లోకో ద్వారా వెనక్కి పంపించడం, మరోపక్క ఆపరేషన్ని ఆపరేషన్ క్యాబిన్ని చాలా వేగవంతంగా పూర్తి చేసి లోపల ఉన్న వాళ్ళని బయటికి తీసుకొచ్చేందుకు, అట్లాగే లోపల ఎట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నా సరే వాళ్ళు బయటికి తీసుకురావాలనే ఒక ప్రయత్నం అయితే విష ప్రయత్నం జరుగుతుంది. ఇందులో ర్యాట్ హోల్ మైనర్స్ మాత్రం చాలా చాలా కీలకమైన పాత్ర పోషించే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు చిన్న ప్లేసెస్ అన్నా సరే, చిన్న అవకాశం ఉన్నా సరే వాటిని అవకాశంగా చేసుకొని లోపలికి దూరే అవకాశం కేవలం ర్యాట్ హోల్ మైనర్స్కి, దీంతోపాటు సింగరేణికి సంబంధించిన టీం కూడా చాలా చాలా కీలకమైన పాత్ర అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే డేంజర్ జోన్లో, రిస్క్ జోన్లో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సింగరేణికి సంబంధించిన టీం కూడా మైనింగ్లో వాళ్ళు కోల్ మైన్స్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని టన్నెల్లో ఉపయోగిస్తూ వాళ్ళు ఎట్లాంటి అధైర్యపడకుండా కూడా చాలా ముందుగా వెళ్తున్నారు. దీనికి అంతటి కూడా మానిటరింగ్ అటు సీఎండి, ఎస్పీడీసీఎల్ సీఎండి ముషరఫ్ అలీ ఫారూఖీ, అట్లాగే స్పెషల్ సిఎస్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారి అరవింద్ కుమారు, అట్లాగే నాగర్కర్నూల్ జిల్లా ఎస్పీ, కలెక్టర్ అక్కడే ఉండి స్వయంగా పరిశీలిస్తున్నారు. ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన అధికారులంతా కూడా చాలా చురుకుగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎస్డీఆర్ఎఫ్ ఉంది, ఎన్డీఆర్ఎఫ్ ఉంది, అట్లాగే ఫైర్ డిపార్ట్మెంటు, అన్ని విభాగాలు కూడా చాలా కోఆర్డినేట్ చేస్తూ పన్నెండు రోజులుగా శ్రమి తీవ్రంగా శ్రమిస్తున్నారు. సో ఇప్పటివరకు రిజల్ట్ లేకపోయినప్పటికీ కూడా ఏ క్షణమైనా సరే రిజల్ట్ రావచ్చన్న ఒక ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. Over to you Surya.